ఇప్పటికే ఇప్పటికే chandrababu నాయుడు గారి ప్రభుత్వం వల్ల రైతులకు రైతు భరోసా కింద నేడు సంవత్సరం రావాల్సిన, ఇంతకుముందు పదమూడు వేల ఐదు వందలన్నా కనీసం రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం కింద వచ్చేది. ఈయన వస్తూనే ఇరవై ఆరు వేలు ఇస్తానన్నాడు.
అది లేదు.
ఇరవై ఆరు వేలు రూ ఇరవై ఆరు వేల రూపాయల
<laughs>
ఇరవై ఆరు వేల కనీసం ఇరవై రూపాయలు కూడా ఇలా.
రైతు భరోసా ద్వారా ఎరువులు, విత్తనాలు కూడా.
ఇప్పటికే రైతులకు ఈయన వస్తూనే సున్నా పం సున్నా వడ్డీ కింద రైతులకు ఇవ్వాల్సిన సున్నా వడ్డీ కింద ఇవ్వాల్సిన సొమ్ము కూడా ఎగరగొట్టేసినాడు ఈయన వస్తూనే. ఈ నేపథ్యంలో ఇక్కడ చూస్తే పరిస్థితి చూస్తే ఇక్కడే ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కనిపిస్తుంది. పులివెందుల అన్నది అరటికి సంబంధించి రాష్ట్రంలోనే అత్యధిక సాగు చేస్తా ఉన్న ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే అరటి సాగులో పులివెందుల రాష్ట్రంలో నెంబర్ వన్ పులివెందుల అరటి సాగులో. ఇక్కడ పులివెందుల రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం ఎలక్షన్లకు పోకమునిపే దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితి ప్రభుత్వంలో ఉంది అని అంటే కనీసం దానికి యూజర్ ఏజెన్సీని టెండర్ పిలిచి యూజర్ ఏజెన్సీని